Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. So మన సిస్టర్స్ అడుగుతూ ఉంటారు, అక్క సో థర్డ్ ట్రైమిస్టర్ పడినాక సర్విక్స్ లెంత్ అనేది తక్కువగా అయ్యి నార్మల్ డెలివరీ అవ్వాలి అంటే ఎలాంటి టిప్స్ యూజ్ చేయాలక్క, ఏం పనులు చేయాలక్క అని అడుగుతూ ఉంటారన్నమాట. సో వాళ్ళ సందేహాలను నివృత్తి చేయడం గురించే వాళ్ళ వీడియోలోకి అయితే వెళ్ళిపోయే ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కనుక కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో నార్మల్ డెలివరీకి సర్వికల్ లెంత్ అనేది ఎంత ఉండాలి అనేది నేను ఇంతకుముందు చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. సో దీనికంటే ముందు కూడా సో సర్వికల్ లెంత్ అనేది ఎంత ఉండాలి అనేది పోస్ట్ చేశాను. సో మనకి నార్మల్గా సర్వికల్ లెంత్ అనేది ఎంత ఉండాలి అంటే 3.5 సెంటీమీటర్స్ ఉండాలి. అయితే మనకి ఈ యొక్క లెంత్ అనేది ఎప్పుడంటే సెకండ్ ట్రైమిస్టర్లో ఇంత ఉండాలి. ఇక థర్డ్ ట్రైమిస్టర్కి వెళ్ళేటప్పటికి ఈ లెంత్ అనేది అంటే మనకి సర్విక్స్ యొక్క మందం అనేది తగ్గుతూ రావాలన్నమాట. అంటే ఆ మందం అనేది పలచబడితేనే మనకి బేబీ కిందికి రావడానికి ఈజీగా ఉంటుంది. అయితే మనకి మూడవ త్రైమాసికం పడినాక ఎలాంటి పనులు చేస్తే మనకి ఆ సర్విక్స్ లెంత్ అనేది పలచబడి మనకి నార్మల్ డెలివరీ అవకాశం అనేది పెరుగుతుంది అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సో మనకి ఎలాంటి పనులు చేయాలి అంటే చివరి 3 నెలల్లోనే పనులు చేయడం వల్ల సర్విక్స్ లెంత్ అనేది డిలే కాదు. సో మనకి మొదటి నుంచి కూడా నార్మల్ డెలివరీని పెంచే ఎక్సర్సైజ్లు అయితే చేయాలన్నమాట. సో ఇది ఎప్పుడు చేయాలి అంటే మీకు గనక ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చేయడానికి లేదు, అంటే ప్లజెంటా ప్రాబ్లమ్స్ కానీ, ఉమ్మనీరు ప్రాబ్లమ్స్ కానీ, సో ఇలాంటి ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీకు నార్మల్ డెలివరీ అనేది కాదు. ఇంతకుముందు ప్రీవియస్ ప్రెగ్నెన్సీలో మీకు అబార్షన్స్ అయిన పరిస్థితులు ఉన్నా కూడా, అలాగే లోపల ట్విన్స్ ఉన్నా, ఇలాంటి పరిస్థితుల్లో మీరు నార్మల్ డెలివరీ అనేది మీకు చేయడం కష్టం అవుతుంది. అలాగే బేబీకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీకు అసలు నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉండదు. ఒకవేళ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేవనుకున్నప్పుడు మీరు సెకండ్ ట్రైమిస్టర్ నుంచే ఎక్సర్సైజ్లు అయితే చేస్తూ ఉండాలి. ప్రతిరోజు కూడా వాకింగ్ చేస్తూ ఉండాలి. వీటితో పాటు మనకి డాక్టర్స్ని కన్సల్ట్ అయ్యి చాలా ఎక్సర్సైజ్లు అయితే ఉంటాయి. సో మన ఛానల్లో కూడా కొన్ని ఎక్సర్సైజ్లు చెప్పడం జరిగింది. సో బటర్ఫ్లై ఎక్సర్సైజ్ అని ఇవన్నీ చెప్పడం జరిగింది అన్నమాట. సో అవన్నీ మీరు ఫాలో అవుతూ ఉండాలి. అలాగే మీరు మెంటల్ ప్రిపరేషన్ కూడా అవ్వాలన్నమాట. ఏంటంటే నేను నార్మల్ డెలివరీ అవుతానన్న ఒక మెంటల్ ప్రిపరేషన్ కూడా ఉంటే అది చాలా వరకు మీకు డెలివరీ టైంలో చాలా హెల్ప్ చేస్తుంది ఆ మెంటల్ ప్రిపరేషన్ అనేది. సో ఇవన్నీ కూడా మీకు ఫస్ట్ నుంచే ఉండాలి. సో మనకి థర్డ్ ట్రైమిస్టర్ పడినాక ఏమవుతుంది అంటే కొంచెం నీరసం అనేది ఎక్కువగా వస్తుంది. అంటే 8 నెలలు పడినాక, 9 నెలలు పడినాక నీరసం అనేది వస్తూ ఉంటుంది. కొంచెం సేపు నడవగానే ఎక్కువ ఆయాసం అయితే వస్తూ ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే రెస్ట్ తీసుకుందాంలే, ఆల్రెడీ మనం ఇంతకుముందు అయితే ఎక్సర్సైజ్ చేస్తాం, ఇంతకుముందు వాకింగ్స్ చేసాం కదా, ఏం కాదు ఇప్పుడు అది హెల్ప్ అవుతుంది అని అనుకుంటారు. సో అది చాలా రాంగ్ అన్నమాట. ఎందుకంటే మనకి డెలివరీ టైం దగ్గర పడుతూనే ఈ ఎక్సర్సైజ్ లెవెల్స్ అనేవి పెంచాలన్నమాట. సో మీరు రోజులో ఇంతకుముందు హాఫ్ అన్ అవర్ చేసిన వాకింగ్ అనేది ఇప్పుడు డెలివరీ టైం దగ్గర పడుతుంటే 1 అవర్ చేయాలన్నమాట. సో మీ ప్రతి ఎక్సర్సైజ్ లెవెల్స్ అనేవి కూడా డెలివరీ టైం దగ్గర పడుతూ ఉంటే ఇంకొంచెం పెంచుకుంటూ పోవాలన్నమాట. సో అప్పుడే మీకు ఆ పెల్విక్ కెపాసిటీ అనేది పెరిగి ఆ బోన్స్ అనేవి చాలా ఫ్రీ అయిపోయి మీకు ఏంటంటే నార్మల్ డెలివరీకి ఈజీగా అవ్వడానికి ఉంటుంది. పెయిన్స్ కూడా మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టలేవన్నమాట. సో బ్రీతింగ్ టెక్నిక్స్ నేర్చుకోవాలి, సో పెయిన్స్ ఎలా తీయాలి నేర్చుకోవాలి. సో ఇలా ప్రతి విషయాన్ని కూడా మీరు క్షుణ్ణంగా తెలుసుకుంటేనే మీకు నార్మల్ డెలివరీ అవకాశం అనేది పెరుగుతుందన్నమాట. సో మీరు ఫస్ట్ నుంచి కూడా ఎక్సర్సైజులు చేయాలి, థర్డ్ టైం ట్రైమిస్టర్కి వెళ్ళినాక కూడా ఎక్సర్సైజులు చేయాలి, అలాగే వాకింగ్ అయితే ఎక్కువగా చేయాలి, మంచిగా వాటర్ కంటెంట్ తీసుకోవాలి, healthy food healthy diet maintain చేస్తూ సో ఎక్సర్సైజులు అయితే చేస్తూ ఉండాలన్నమాట. సో మనకి డెలివరీ టైం పెయిన్ స్టార్ట్ అయిన తర్వాత మనకి ఏంటంటే దాదాపుగా 10 ఇంచెస్ అయితే మనకి ఓపెన్ అప్ అవుతుంది. సో 10 ఇంచెస్ ఓపెన్ అప్ అయితే మనకి డెలివరీ అనేది ఈజీగా అయిపోతుంది అన్నమాట. సో ఇది మనకి ఎలా తెలుస్తుంది అక్క, సో సర్విక్స్ లెంత్ అనేది ఎలా ఉంది అనేది మనకి ఎలా తెలుస్తుంది అని అంటే, సో మనకి వెజినా టెస్ట్ అయితే చేస్తూ ఉంటారు డాక్టర్. సో దీనివల్ల మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, లోపల చేపెట్టి చూస్తారు. సో అలా చేపెట్టి చూడడం వల్ల మీకు సర్విక్స్ లెంత్ అనేది ఎంత ఉందని చెప్పేసి సో దానికి తగ్గట్టు మీరు ఎక్సర్సైజ్ చేస్తే మీకు డెలివరీ అనేది ఈజీగా అవుతుందన్నమాట. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా సర్విక్స్ అనేది ఓపెన్ అప్ అయిపోయి నార్మల్ డెలివరీ ఈజీగా అవ్వాలి అంటే ఏం చేయాలి అనేది. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.